ఈ ముప్పై ఎనిమిదో డివిజన్ కొట్టేటి కోట వీధిలో ఇంత మటుకు ఇలాంటిది ఎప్పుడు సన్నివేశాలు జరగలేదు. రాత్రి సుమారు ఏ టైంలో జరిగిందో తెలియదు. ఇక్కడ ఎక్కువగా గంజాయి తాగటం, ఇక్కడ ఆటోలు పెట్టుంటే ట్రాఫిక్ అటు ఇటుగా కాక డమ్మీ చేశారు. చివర ఫ్లైఓవర్ నిమిత్తంగా ఆ రోడ్డు డమ్మీ చేశారు. ఆ డమ్మీ చేసిన కారణం వల్ల ఏ బళ్ళు కానీ ఎటువంటి బళ్ళు రావట్లా. ఇక్కడ ఉన్న బళ్ళుకు ఆటోలు కానీ వగేరాలు కానీ పెడుతున్నారు. ఆటోలో గంజాయిలు తాగటం, మత్తు పానీయాలు తాగటం, సొనీషన్ తాగటం, ఇవన్నీ కార్యక్రమం చేస్తున్నారు. వెళ్ళాలంటే భయంగా ఉంది. దీని గురించి పోలీసు వారు దీని గురించి చర్య తీసుకోవాలి. ఇదివరకు ఇక్కడ పాయింట్ ఉండేది, పాయింట్ కూడా సరిగ్గా రావట్లా. రెండు మూడు సార్లు చెప్పడం కూడా పోలీసు వారికి కూడా జరిగింది. దీని గురించి పోలీసు కమిషనర్ కానీ దీని గురించి సరైన యాక్షన్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ఎందుకంటే ఆ ప్రాంతంలో సార్ ఒకటిన్నర టైంలో గుర్తు తెలియని వ్యక్తి వచ్చి బండి కాల్ చేశారు. ఈ బండే కాకుండా నాలుగు బండ్లు తగలగొట్టేశారు. తగలగొట్టిన తర్వాత మేము లోపల ఉన్న తర్వాత బయటకు వచ్చాం. ఆ వెనకాల మాకు డోర్ ఉంది, అటు చూస్తే అటు తగలబెట్టారు. తర్వాత అటు నుండి బయటకు వచ్చాం. అక్కడ బయటకు వచ్చి చూసేటప్పటికి అక్కడ నాలుగు బళ్ళు తగలబడుతున్నాయి. అక్కడ కుర్రోళ్ళు ఏం చేశారంటే గబగబ బళ్ళు లాగారు. ఇది చూస్తే ఇక్కడ తగిలిపడిపోయింది. ఎవరు చేశారో ఎవరికి తెలియట్లా. సీసీటీవీలో అది ఫోటో ఫేస్ అయితే కనపడట్లా. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఇక్కడ లోకల్ ఉన్న వాళ్ళు గంజాయి ఎక్కువ తాగడం వల్ల ఎవరైనా గంజాయి తాగినోడు చేశాడా అని ఒక చిన్న అనుమానం ఉంది మాకైతే.
బ్లేడ్ బ్యాచ్ వాళ్ళు, గంజా బ్యాచ్ వాళ్ళే ఎక్కువ తిరుగుతున్నారండి. ఎందుకంటే ఎదురు మున్సిపల్ వాళ్ళది కూడా ఆఫీస్ ఉంది. నైట్ టైము అదంతా చాలా మంది అక్కడ ఉంటారు. నైట్ ఏ టైం వచ్చినా ఎవరో ఒకరు తిరుగుతూనే ఉంటారు. అది ఎవరు చేశారో ఏంటో తెలియట్లేదు. సీసీ క్యామ్లో అయితే తన ఫేస్ అసలు క్లారిటీ లేదు ఫస్ట్. అది ఎంత నష్టం పోయామో. మా హౌస్ ఓనర్స్ కూడా రీసెంట్గా ఒక సిక్స్ ఫోర్ మంత్స్ అవుతుంది వాళ్ళు ఇల్లు కట్టుకుని. వాళ్ళు మేము ఇద్దరం నష్టపోయాము.